శ్రీమాత్రే నమః. అరవై ఒకటి అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సంఖ్యలో జన్మించినటువంటి వాడి యొక్క ఆలోచన విధానం కానీ మనస్తత్వం కానీ కొంచెం భిన్నంగా ఉండడం వల్ల అనుకున్నటువంటి విజయాలు సాధించలేకపోవచ్చు. అలాగే జీవితంలో సుఖం కానీ సంతృప్తి కానీ దాదాపు తక్కువగా ఉంటాయి. పదవి లభించినప్పటికీ కూడా తాత్కాలికమైనటువంటి పదవుల్ని పొందుతారు. అలాగే జీవితంలో ఏదైనా ఉచ్చ స్థితికి చేరుకోవాలన్నా ఉన్నత స్థానాన్ని పొందాలన్నా కూడా కొద్దిగా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఉన్నత స్థితికి చేరుకుంటారు, మరలా కింద స్థాయికి తగ్గుతుంటారు. జీవితం ఎక్కువగా ఆటుపోట్లతో కొనసాగుతుంది. వీరికి స్థిరమైనటువంటి జీవన విధానం కలగాలనుకున్నప్పుడు వారు రాహుకేతువుల్ని ఆరాధించినట్టయితే చక్కటి జీవితాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.